ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
గ్రామం సత్యసాయి జిల్లాలో ఈ I camp అనేటువంటిది కండక్ట్ చేయడం చాలా సంతోషదాయకం. దీనికి కారణభూతులైనటువంటి శ్రీ ఆదిశేషారెడ్డి గారు అమెరికాలో స్థిరపడినారు. ఈ గ్రామంలో పుట్టి పెరిగి అక్కడ ఆయన శ్రీమతి రేఖారెడ్డి గారు సంపాదించినటువంటి డబ్బుతో ఇక్కడ వచ్చి ఈ సేవా కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈరోజు ఇక్కడ దాదాపు 131 మందికి I surgery చేయడం జరిగింది. ఒక్కొక్కరికి దాదాపు 40 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు పెట్టి తన సొంత గ్రామాన్ని మర్చిపోకుండా చేయడం అనేటువంటిది చాలా సంతోషం. ఆయన్ని అభినందిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఈ స్ఫూర్తిని తీసుకొని యువతల డబ్బులు సంపాదిస్తున్నటువంటి వారు కూడా దీన్ని మార్గదర్శకంగా పాటిస్తూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను అభిలషిస్తున్నాను.
ఈ ఉచిత నేత్ర I surgery camp మా తండ్రి గారైన నాగిరెడ్డి కీర్తిశేషులు నాగిరెడ్డి గారు ఏర్పాటు చేశారు. సో గ్రాండ్ సక్సెస్ చేసినందుకు కేసాపురం గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాలలో చాలామంది వచ్చి I camp చేసుకొని ఆపరేషన్ చేసుకుని వాళ్ళకు కంటి ఆపరేషన్ సక్సెస్గా అయినందుకు వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయినారు. దానికి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. పేరు పేరున నాకు ఈ క్యాంపు.
కేసాపురం గ్రామంలో మా అల్లుడు ఆదిశేషారెడ్డి, మా కుమార్తె రేఖారెడ్డి, వారి సోదరుడు పురుషోత్తంరెడ్డి, వీరు చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారి తండ్రి మొరెడ్డి నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం 10 రోజులు ఈ క్యాంపు ఏర్పాటు చేసి అమెరికా నుంచి మేసు అనే కార్యక్రమం, మొబైల్ I surgery unit అనే కార్యక్రమాన్ని అమెరికా నుంచి ఇక్కడ sankara nethralaya వారి ద్వారా ఈ ఆపరేషన్ చెకప్ చేశారు. 10 రోజులు చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం చేశారు. ఇక్కడ నుండి చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది 700 మంది పై ఇక్కడ రావడం అయితేనేమి, తర్వాత చాలా మందిని ఇక్కడ పరిచయం చేయడము, మరి కొంతమందిని చెన్నై రిఫర్ చేయడం జరిగింది. మరి ఇంతమంది ఎంతో మంది వాళ్ళ సంతోషాన్ని చూస్తే మాకెంతో ఆహ్లాదంగా ఉంది. ఇంత చక్కటి సేవా కార్యక్రమం నిర్వర్తించినటువంటి ఆదిశేషారెడ్డి గారి ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా చాలా గారికి మేమెంతో మా కృతజ్ఞతలు.
ఈవెన్ డాక్టర్స్ are ఇక్కడ ప్రతి ఒక్కరికి ఫస్ట్ అంటే ఫస్ట్ అందరికీ చెకప్ చేసి అసలు ప్రాబ్లం ఉందా లేదా అని కూడా చెప్తారు. చేసేటప్పుడు కూడా చాలా పేషెన్స్ అంటే ఆపరేషన్ చేసిన వాళ్ళకి కానీ ఇక్కడ ఉండి చూసిన వాళ్ళకి కానీ చాలా పేషెన్స్తో చెప్పారు. పేషెన్స్తో చేశారు. మనం చూపించే కూడా విన్నారు. చాలా ప్రతి ఒక్కరికి ఏం అడిగినా ఇచ్చారు. వెరీ Helpful to attend to the patient. So I'm very thankful to the whole family and whoever the judges who have made here, చాలా చాలా thanks.
ఇది కేసాపురం గ్రామము. ఈడ ఇటు వచ్చి చెకప్ చేపించుకొని చేసినారు. చేసి ఆయన శేషారెడ్డి అని ఆయన ఫౌండేషన్ మంచి దృక్పథ హృదయంతో ఆయన ఈ అవకాశం మాకు కల్పించి ఎంతో ఇది మేలు చేసినాడు అయినాడు, మేలు చేసినాడు మాకు. ఆయన ఇక్కడ చెకప్ చేపించి మళ్ళీ మేము 3 రోజులు మంగళవారం 31వ తేదీ చెకప్కి వచ్చినాము. మాకు 4వ తేదీ ఆపరేషన్కు అవకాశం కల్పించినారు.
అందరూ అట్లనే కూర్చుండి మీకు అక్కడ భోజనం పెడుతున్నారు.
4వ తేదీ వచ్చినాము. అవకాశం వాళ్ళు బాగా ఆపరేషన్ చేసి మాకు భోజనాలు కానీ అన్ని సౌకర్యాలు కల్పించి మంచి హృదయంతో ఆయన ఎంతో మాకు సేవ చేసినట్లు మేము మనసారా ఆయన గౌరవిస్తున్నాము.
అటెండర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఆ భోజనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. మీరంతా అక్కడికి పోలేరు కదా, అటెండర్లు భోజనం తెచ్చి ఇక్కడ తినండి. భోజనము అవి పెడుతున్నారు, నీళ్ళు భోజనం తెచ్చి ఇక్కడ ఇవ్వండి, తింటా ఉంటారు ఇక్కడే. సార్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి.
కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తామంటే వచ్చినాము. బాగా జరిగింది, బాగా కనపడుతుంది. కేశపురం.
పెద్దమ్మా, యా ఊరు? ఏమి ఇక్కడికి వచ్చిందావు? బాగా జరిగిందే? ఫ్రీగానే కదా? భోజనాలు అన్నీ నీట్గా ఏం పెట్టినారు?